హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య కాటన్ డబ్బా ముందర పెట్టుకొని కూర్చున్నావు ఏంటిది అనుకుంటున్నారా? సస్పెన్స్ గెస్ చేయండి. దీని మీద పేరు కనిపిస్తుందా? చూపించాను. <laughs> సీజన్, సమ్మర్ సీజన్ ఫ్రూట్స్. ఈ పేరు చెప్పగానే అందరికీ తెలిసిపోయి ఉంటుంది. అందరికీ ఎంతో ఇష్టమైన మామిడి పండ్లు, చెట్టు నుంచి తెంపుకొచ్చిన మామిడి పండ్లు, ఎటువంటి కెమికల్స్ కార్బైట్ వేయకుండా చెట్టు మీద వండిన మామిడి పండ్లు ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. మీ అందరికీ చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా ఇంట్లో ఎన్ని రకాల మామిడి పండ్లు ఉన్నాయో. Welcome to our channel LavanyaSambar. ఇదిగో మీకు అందరికీ మన పాత వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు, మా బాబాయ్ వాళ్ళు తూప్రాన్లో ఉంటారు, మా పిన్ని వాళ్ళు అని చెప్పిన ఇంతకుముందు అక్కడ కూడా వీడియోలు చేసిన మీ అందరికీ తెలుసు. పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకైతే తెలియదు, ఎందుకంటే ఇంతలో నేను తూప్రాన్ వెళ్ళలేదు కదా అందుకోసం అని. సరేనా? ఇప్పుడైతే తూప్రాన్కి వెళ్ళలేదు కానీ తూప్రాన్ నుండి మనకు మామిడి పండ్లు వచ్చినాయి, అవన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. నేను వెళ్ళట్లేదని మా బాబాయ్ నా కోసం తీసుకొచ్చిండు ఇంటికి, అవన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. మొన్న కూడా వచ్చినాయి mangoes, ట్రాన్స్పోర్ట్కి వేసిండ్రు. అయితే అవి ఏమైనాయి అంటే బాగా మక్కిపోయినాయి అనమాట. ఇంకా అసలు చాలా పాడైనాయి బాబాయ్ అంటే వద్దులే నేనే తీసుకొని వస్తాను, మా బాబాయ్ మళ్ళీ తీసుకొని వచ్చిండు. ఇదిగోండి, అందుకోసం నా mangoes మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నా. పైనుంచి అయితే ఫస్ట్ పేపర్ తీసేస్తా, ఒక పక్కకి వేస్తా. ఇలా 3 రకాల mangoes ఉన్నాయంట. ఇదిగోండి, ఇవైతే చెరుకు రసాలు, సూపర్ అంటే సూపర్ స్వీట్గా ఉంటాయి చెరుకు రసాలు. ఇవేమో, ఇవేంటి బాబాయ్? హిమాయత్. ఇవి హిమాయత్. మా బాబాయ్ సిగ్గుపడుతుండు రావడానికి, మన ఛానల్లో వచ్చిండు మస్తు సార్లు, కానీ ఈసారి సిగ్గుపడుతుండు మా బాబాయ్ ఛానల్లో రావడానికి. ఇవేమో బంగినపల్లియా,
మల్లిక.
మల్లిక, మల్లిక. ఇవి మల్లిక, ఇవి హిమాయత్, ఇంకోటేమో
చెరుకు రసం. రసాలు.
ఇవి ఒక చెరుకు రసాలు. 3 రకాలు ఉన్నాయి mangoes. తీద్దాం ఇంక అన్నీ. ఇదిగోండి, అన్నీ మంచిగా ఇట్లా ప్యాక్ చేసుకొని వచ్చిండ్రు, ఒకదానికొకటి టచ్ కాకుండా ఇట్లా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చింది అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎక్కడ కార్బైట్ అట్లా ఏమి వేయలేదు అసలు. కాయలు తీసుకొని ఇట్లాగా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చారు. కొన్ని లైట్గా మక్కినాయి, కొన్ని ఇంకా మక్కాల్సినవి కూడా ఉన్నాయి ఇందులో.
ఇది ఇవి ఇంకా కొన్ని మక్కాలి, అన్నీ మొత్తం మక్కినే తెస్తే ఒక్కసారి తినలేం కదా, అందుకని కొన్ని మక్కినాయి కొన్ని కాయలు అట్లా అన్ని మిక్సింగ్లో తీసుకొచ్చిర్రు అనమాట. మీకు అందరికీ చూపించాలని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇదిగో చెట్టు మీద మక్కిన పండ్లు. అటు సైడ్ తోటలు బాగుంటాయి. నేను లాస్ట్ ఇయర్ మామిడికాయ తొక్కు పెట్టేటప్పుడు కూడా ఆ తోటల్లో వీడియోలు తీసిన మన ఛానల్లో ఉంటాయి. అందరూ ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. తూప్రాన్లో తోటలు చాలా ఉంటాయి, మామిడి తోటలు. నేను తొక్కుకాయలు కూడా అక్కడ నుంచే తీసుకొచ్చి పెడతాను. ఈసారి అయితే తొక్కు పెట్టడమే వీలు కాలేదు, నాకు మిస్ అయిపోయింది. ఇదిగోండి లాస్ట్కి ఒక పెద్ద మ్యాంగో అయిపోయింది. ఇంకొక స్పెషల్ స్పెషల్ mangoes ఉన్నాయి. ఇవంటే చాలా కాస్ట్లీ అంట. వీటి పేరు పొందూరు రసాలు అంట. ఇవి సైజ్ ఇంతే ఉంటాయంట, కానీ సూపర్ అంటే సూపర్ స్వీట్ ఉంటాయంట. ఇవి సపరేట్గా తీసుకొచ్చింది బాబాయ్ కవర్లు వేసుకొని. పొందూరు మామిడి పళ్ళు అంటే ఇవి చాలా తీయ ఉంటాయంట. ఇవి కాస్ట్ కూడా 400-500 ఉంటాయంట కేజీ. ఇదిగో ఇవి కూడా ఇందులో పెడదాం. ఓకేనా? ఇవి నా మామిడి పళ్ళ ప్రహసనం. ఎలా ఉన్నాయి? ఇందులో చాలా మటుకు మక్కేటివే ఉన్నాయి, మక్కినవి కొన్నే ఉన్నాయి. పండు ఇది ఒక మామిడి పండు అయితే ఇది జర మా కొంచెం నొక్కినట్టుంది కదా, ఒకటి కట్ చేసుకోరా.
कौन कौन बात कर रहा था? और मैं आता बोला ड्राइवर बोला भाई।
పెన్సిల్.
కట్ చేస్తున్నా నేను, డిఫరెంట్గా కట్ చేద్దాం అనుకుంటున్నా నేను.
గుడి గట్ల తిప్పుతా.
టడన్ టడాయ్. ఈ స్పెషల్, ఈ మ్యాంగో స్పెషల్ హిమాయత్. ఈ పీస్ కూడా తీసేసి ఇందులో లోపల ఐస్ క్రీమ్ పెట్టుకొని డీప్లో పెట్టుకొని తినాలే, సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఓకేనా? మళ్ళీ ఇట్లా పెట్టేసిన, చాలా తీయ ఉంటాయి మామిడి పండ్లు అయితే. ఓకే అండి, ఇవన్నీ కూడా మీకు చూపించడం కోసమని, జస్ట్ సరదాగా మీకు చూపించడం కోసమని అయితే ఈ వీడియో చేసిన. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అట్లాగే మామిడి పండ్లు ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.